america జాతీయ పక్షి ఏది? Correct answer is option A bald eagle. Bald eagle America శక్తి, స్వాతంత్ర్యం, ధైర్యానికి ప్రతీక. పదిహేడు వందల ఎనభై రెండవ సంవత్సరంలో దీనిని జాతీయ పక్షిగా ప్రకటించారు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశ జాతీయ పక్షి ఏది? Correct answer is option B నెమలి. నెమలి పీకాక్ ఇది భారతదేశ జాతీయ పక్షి. అద్భుతమైన రంగులు, పెద్ద తోకరేకులు, వర్షాకాలంలో నృత్యం చేసే అందం వీటి ప్రత్యేకత. ఈ పక్షిని పంతొమ్మిది వందల అరవై మూడవ సంవత్సరంలో భారత ప్రభుత్వం జాతీయ పక్షిగా ప్రకటించింది. నెక్స్ట్ క్వశ్చన్, కివి అనే పేరు గల పక్షి ఏ దేశానికి జాతీయ పక్షి? Correct answer is option C New Zealand. Kiwi అనేది ఎగరలేని చిన్న పక్షి. ఇది న్యూజిలాండ్కి ప్రత్యేకమైనది. నెక్స్ట్ క్వశ్చన్, చిలుక ఏ దేశానికి జాతీయ పక్షి? Correct answer is option D Dominica. Dominica జెండాపై కూడా వాళ్ళ జాతీయ పక్షి అయినటువంటి చిలుక కనిపిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, కోడి ఏ దేశానికి జాతీయ పక్షి? Correct answer is option B Sri Lanka. శ్రీలంకలో ఉన్నటువంటి స్థానిక కోడి జాతి పక్షి. దీనినే జంగిల్ ఫౌల్ అని కూడా పిలుస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, కాకి ఏ దేశానికి జాతీయ పక్షి? మీకు ఈ క్వశ్చన్కి ఆన్సర్ తెలిసినట్టయితే కామెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ క్వశ్చన్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోండి.